తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
రైతులందరూ వస్తారు కదా, రైతులందరూ వస్తారు కదా, విఠల్ విఠల్ అందరూ కూర్చోబెట్టరు, కూర్చోబెట్టారు.
మీరు కూర్చోండి. వడ్లు ఎల్లారెడ్డి స్వామి, వడ్లు ఎల్లారెడ్డి స్వామి హాస్పిటల్ కూడా పోండి. స్వామి దగ్గర స్వామి
తెలుగు స్వామి వడ్లవెల్లారెడ్డి వారి హాస్పిటల్ వస్తారు.
అన్న దయచేసి కూర్చోండి. అన్న రండి, కూర్చోండి. అన్న అందరు కూర్చోండి. సుభాష్ గారు ఎక్కడున్నారు? అన్న మీరు కూడా రండి. గంగాధర్ ఇటు రండి, అందరు రండి.
అఫీషియల్ పేజ్
అన్న రండి, అందరు రండి, సీనియర్ రండి, అందరు కూర్చోండి.
ఫేస్బుక్ ఎమ్మెల్యే గారు.
అక్క రండి, కూర్చోండి, ఇక పోయేది లేదు.
ఏదైతే రైతుల కొరకు పార్టీలు వేరు పెట్టుకొని రైతుల గురించి పోరాడుతున్న కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా ఇక్కడ వచ్చి జాయిన్ కావాలని చెప్పి పూర్తిగా అందరితో పాటు మనం కూడా ఇద్దరు ఉండాలని చెప్పి కోరుతున్నాను. గురుగుల సీన్ గారు, గంగాధర్ గారు, బియ్య గారు, మోహనన్న గారు, సుభాష్ చంద్ర గారు, వడ్లు చిన్న రాథోడ్ గారు, ప్రతి ఒక్కరు కూడా దయచేసి రావాలని చెప్పి కోరుతున్నాను.
రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత. అన్నను ఇప్పటికి చాలా పొద్దు నుంచి కూడా మనం గట్టి ప్రయత్నం చేస్తూ అందరం సమైక్య ఉంటూ కలెక్టర్ గారిని ఎంత ప్రాధేయపడినా ఇంకా రావడం లేదు. కలెక్టర్ వచ్చేదాకా అందరం నాయకులు కూడా ఇక్కడే ఉందాం. ఈ సమస్య తీర్చేదాకా కూడా మనం పోరాడదాం. ఈ రోజు నుంచి ప్రతి ఒక్క నాయకుడు అధికారంలో ఉన్న వాళ్ళు కానీ అధికారం లేని వాళ్ళు కానీ మనం ప్రతి ఒక్కరు గ్రామ కమిటీ నుంచి ఊరు కమిటీ నుంచి కూడా టీఆర్ఎస్ ఆగి ఇళ్ళని కూడా కూర్చోబెట్టినట్టు అయితేనే మనకు సమస్య ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు ఎల్లారెడ్డి సర్పంచ్ జరిగినట్టు అందరి ఎమ్మెల్యేల ఇళ్ళ మీద కూడా ఎమ్మెల్యేల మీద జరిగినట్టయితేనే బాగుంటుందని కోరుకుంటున్నాం.
అన్న కొంచెం జరిగి అటు పోతా.
ఈరోజు అన్నా ఇప్పుడు ప్రతి ఒక్క మా అధికారంలో జడ్పీ సభ్యుల ఇళ్ళ కూడా మా జడ్పీలు అందరూ కూడా రాజీనామా చేయాలని డిమాండ్ చేయాలా. నేను కూడా మీకు పద్ధతిగా రాజీనామా చేసుకుని సిద్ధంగా ఉన్నానని చెప్పి తెలియజేస్తున్నాను.
అన్న మీరు ఎదురుగా జర పక్కకి జరిగితే పోలీసులకు మాట చెప్పాను.
అన్న లోపలికి తీసుకుపోయిన రైతులను వడ్లూరు ఎల్లారెడ్డి మహేష్ ను, వడ్లూరు గ్రామం చెందిన మహేష్, మిగతాలను మీరు లోపలికి తీసుకుపోయారు పోలీసులు లోపలికి, వాళ్ళను మర్యాదగా తెచ్చి ఇడిచిపెట్టేది. వడ్లూరు విలేజ్ కు సంబంధించిన సాకలి మహేష్ ఉన్నాడు. వడ్లూరుకు సంబంధించిన గొల్ల మహేష్, మీరు లోపలికి తీసుకుపోయారు, నేను చూసిన. మీరు ఆయనను తీసుకొచ్చి మర్యాదగా ఇడిచిపెడితేనే సంతోషం, లేదంటే మరి కోసుకొని తింటామంటే ఉంచుకొని ఏదైతే కదైతుంది. అట్లా ముగ్గురిని తీసుకెళ్ళారు లోపలికి, మర్యాదగా బయటకు పంపండి. అన్న మీకు గౌరవం ఇచ్చి వెనకకు జరిగిన కలెక్టర్ శాతగానుడు దద్దమ్మ అని తెలుసు, కానీ మీరన్నా కనీసం తెలిసిన వాళ్ళు అయితే ఆ పిల్ల వాళ్ళను లోపలికి వెళ్ళి బయటకు పంపాలా. మస్తున్నాయి మన ఇంట్లో పాతయి. ఇటు చదవటకపోతే అంది వీకేదేమున్నది, కింద మీద పీకేదేమున్నది, మా అంటే నాలుగు కొడతారు పీక్కొని. మర్యాదగా పంపించండి అన్న, అనవసరంగా ఇంకా రుద్రం అవుతుంది, అనవసరంగా రణరంగం అవుతుంది. మోహన్ టెంట్లు, కార్పెట్, 1000 మందికి సరిపడా కిరాణము, అవి మొత్తం బగోన్లు, లైట్లు, ఇప్పుడున్న డీజిల్ కనెక్షన్ ఇవ్వాలా, మళ్ళీ దాంట్లో డీజిల్ తెప్పి తెల్లారి దాకుండా చూద్దాం పెళ్ళాం పిల్లలతో ఎట్లా అంటారు అధికారులు చూస్తాయి.
నా రైతు ఐక్య కార్యాచరణ కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు రైతు ర్యాలీకి కలెక్టరేట్ ముట్టడికి వచ్చినటువంటి పార్టీలకు అతీతంగా వచ్చినటువంటి రైతన్నలకు.